సినిమాకి 5 పాయింట్లకి నేను 4 ఇస్తాను భయ్య పాయింట్స్. 4 ఇట్లా 3 ఎస్జే సూర్య కోసం ఇస్తా, మీద 1 పాయింట్ ప్రియాంక మోహన్ భయ్య. చెప్తాను కదా, మాట్లాడు.
నాని గురించి నిజం చెప్పు.
సినిమా ఒకటే చెప్తున్నాను, 174 నిమిషాలు. స్టార్టింగ్ అలా కొంచెం ఇలా నెమ్మదిగా వస్తుంది స్లో, తర్వాత సినిమాలోకి వెళ్ళిపోతాం భయ్య, ఇంకో ప్రపంచానికి వెళ్ళిపోతాం. సో సినిమా వచ్చేసరికి నానిది ఎస్జే సూర్య భయ్య డబల్ కాంబినేషన్. ఇద్దరిది ఏంటంటే వన్ మ్యాన్ షో అంటే ఎస్జే సూర్య అని చెప్పొచ్చు.
మూవీ లాగ్ ఉందంటున్నారు చాలా మంది.
మూవీ లాగుందని చెప్పిన వాళ్ళకి మనం ఏం చెప్తామండి, అర్థమైందా?
చూడకుండా చెప్పేస్తుంది అందరూ.
ఇప్పుడు మూవీ చూడడానికి వచ్చిన వాళ్ళు లోపల థియేటర్ లో కాన సీట్లకు వచ్చిన బంచిక్లు బంచిక్లు చేసుకున్న వాళ్ళకి ఏమర్థమవుతుంది? బాగానే అవుతున్నారు, ఏదో నవ్వండి ఒకసారి, బాగానే వేరు అది. సో సినిమా వరకు మనం చూసుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎస్జే సూర్యది వన్ మ్యాన్ షో.
కుర్రోళ్ళు కావాల్సిందే రొమాంటిక్ సీన్లు, రొమాంటిక్ సాంగ్స్ అవేం లేవు అంటున్నారు.
అంటే కుర్రోళ్ళు కావాల్సిన బంచిక్ బంచిక్ సీన్లు అంటే యూట్యూబ్ ఆప్షన్ మళ్ళీ అంటే సొగ్గులు అంటే ఏ చూసుకుంటారండి. అది ఆ సీన్లు కావాలనుకుంటే మరి ఆ సినిమాకి వెళ్ళొచ్చు.
ఇద్దరు ఎవరు యాక్టింగ్ బాగుంది ఇద్దరు?
అర్థమైంది? ఎస్జే సూర్య అండి వన్ మ్యాన్ షో. నాని గారు అంతవరకు న్యాయం చేయాలి అంతవరకు న్యాయం చేశారు. ఎందుకంటే దాన్ని ఎలివేషన్ చేయాలన్న ఒక విలన్ కావాలి కాబట్టి ఎస్జే సూర్యని పెట్టుకున్నారు. నాకు సినిమాలో ఏంటంటే ఒకటే అండి, సమంతని తీసుకొచ్చారు మధ్యలోకి. మేము ఒకటే కోరుకుంటామండి, ఎందుకంటే నాని ఇప్పుడు మనం చూసుకుంటే సమంతను వదిలేసి నాగ చైతన్య డైవర్స్ అయిపోయి నాగ చైతన్య వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు శోభితాని. పాపం సమంత ఎన్ని కష్టాల్లో ఉంటది, ఇప్పుడు మొగుడు దొరక్క ఇబ్బందులు పడక ఎవరో డైవర్స్ తిరగక ఇన్ని కష్టాలు ఉన్నాయి. అటువంటి ఆమెను కూడా ఈ మధ్యలో ఈ సినిమాలో తీసుకొచ్చారండి. సమంత నాని, సమంత నాని ఏగా సినిమా మధ్యలో తీసుకొచ్చారు. ఇటువంటి అప్పుడు సమంత ఫ్యాన్, నా పక్కన కూర్చున్న సమంత ఫ్యాన్ వాడు బాధపడ్డాడు, ఎందుకు సమంతను మధ్యలో తీసుకొచ్చారు అనేసి. నేను ఒకటే కోరుకుంటున్నాను, గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు అలానే మన నారా చంద్రబాబు నాయుడు గారు సమంతకు న్యాయం చేయండి, ఇంకా అదే కోరుకుంటున్నాను. Thank you.
వాళ్ళిద్దరు ఏం చేస్తారండి న్యాయం చేయమంటే?
పవన్ కళ్యాణ్ గారు.
ఏం చేస్తారండి పాపం అందరూ బంచిక్లు బంచిక్లు అనుకుంటే మీరు అన్నట్టు ఎక్కువ ఇబ్బంది భయా. హిట్ ఆఫ్ ఫ్లాప్ అని కాదు, సినిమాని సినిమాలా చూడండి. సినిమా అంత రొమాన్స్ కోసం వచ్చేవారు ఆ బిట్లు వేరే ఉంటాయి, ఆ సినిమాలకి వెళ్ళండి. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కావాలన్న వాళ్ళు మాత్రమే ఈ సినిమాకి రండి. అది కూడా one man show SJ Suryah, that's it.
చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది మూవీ. నాని న్యాచురల్ స్టార్, ఎప్పుడైనా కానీ అతన్ని ప్రూవ్ చేసుకుంటారు తన్ని తను. ఫ్రమ్ అష్టాచమ్మ నుంచి ఇప్పటి వరకు కూడా అతను నాని న్యాచురల్ స్టార్ అని ప్రూవ్ చేసుకున్నారు. చాలా బాగుంది. డైరెక్షన్ అయితే వండర్ఫుల్ గా ఉంది. ఎప్పటికప్పుడు ఎంతూజియాజం గా ఉంది. ఎలా నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనేది ఆ ఎంతూజియాజం చాలా బాగుందండి. And mother relationship with son, ఆ మాట మీద కట్టుబడి ఉండడం అనేది చాలా బాగుంది. Thank you. Highlights అంటే నథింగ్ అండి. ఒక మంచి మాటకి కట్టుబడి మనిషి దానికోసము పనిచేయడం అనేది వాళ్ళ అమ్మ మాట మీద, రిలేషన్షిప్ మీద అది చాలా బాగుంది.
పోటా పోటీ ఉంది, చాలా బాగుంది. ఎప్పటికప్పుడు అంటే థింకింగ్ ఇద్దరు ఒకలాగా ఆలోచిస్తున్నారు, బట్ ఒకరికొకరు దొరకకుండా ఆ ఫైనల్ వరకు కూడా, ఆల్మోస్ట్ క్లైమాక్స్ వరకు కూడా మాకి ప్రేక్షకులకి ఎంతూజియాజం క్రియేట్ చేశారు. Direction is wonderful direction and total movie చాలా బాగుందండి. ఎక్సలెంట్. ఫ్యామిలీ.
ఓకే, శనివారం అన్నా మళ్ళీ గురువారమే వచ్చేసినాం ఐమాక్స్ దగ్గరికి. సో డైరెక్టర్ కి తెలియాలా? ఓకే, బాక్స్ ఆఫీస్ కి గురువారం Saripodhaa Sanivaaram రావడం జరిగింది. అసలు కథ ఏంది? ఓకేనా? సో నాని యొక్క కోపానికి అదుపులో పెట్టుకోవడం కోసము వాళ్ళ అమ్మ ఇచ్చిన మాట 2 గంటల 50 నిమిషాలు నువ్వు యాక్ట్ చేయాలా అన్నారా? Point number 1. లేదా మురళీకృష్ణ అండ్ ఎస్జే సూర్య కోపాలకి సోకులపాలెం 2.5 గంటలు ఇబ్బంది పడిందా? Point number 2. లేకపోతే దాని తర్వాత వచ్చేసి మన ఇదండి, ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నా. సో ఓవరాల్ గా మూవీ అండి, నాని గారి యాక్షన్ వచ్చేసి సైలెంట్ గా ఉంది, ఎస్జే సూర్య గారి యాక్షన్ డిఫరెంట్ గా ఉంది, అదే వైలెంట్ గా ఉంది, మురళీకృష్ణ గారి యాక్షన్ డిఫరెంట్ గా ఉంది. ఈ మూడు కాంబినేషన్లకు బలి అయింది సోకులపాలెమా 2 గంటల 50 నిమిషాలు బాక్స్ ఆఫీసా అనేటువంటిది. అది మీరు తదుపరి రివ్యూ నేను పార్ట్ 2 లో చెప్తాడం జరుగుతుంది. ఓకేనా? This is the overall గా మూవీ కాన్సెప్ట్. ఇందులో హీరోయిన్ రోల్ తక్కువ ఉంది. ఎవరు అడగరా, నేనే అడుక్కోవాలా? హీరోయిన్ రోల్ కొంచెం తక్కువ ఉంది, ఎందుకంటే విలన్ అండ్ హీరో ఇద్దరి పైన రావడం జరిగింది. సో ఓవరాల్ గా బీజిఎం అంటూ పెద్దగా లేదు, కానీ ఎప్పుడైతే సూర్య గారు వస్తారో ఆ ఇంట్రడక్షన్ మ్యూజిక్ ఏదైతే ఉంటుందో ప్రతిసారి గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఓవరాల్ గా మూవీలో ఒక పెద్ద మిస్టేక్ ఏం తెలుసా, నాని ఫైట్ చేసేటప్పుడు రోప్ కట్టుకుంటాడు, ఏది తాడు నల్లగా ఉంటుంది, అది కట్టుకుంటే తెల్లగా అయిపోతుంది, నాకు అర్థం కాలే అది. దాని తర్వాత అదే రోప్ కాలుతుంది కదా, కాలేటప్పుడు ఫైట్ సీన్ 5 నిమిషాలు కదా ఫైట్ సీన్, ఆ రోప్ కాలకుండా ఒక్క తెడ్డు కూడా కాలదన్న. సో రోప్ కూడా న్యాచురల్ గా యాక్ట్ చేసింది నాని స్టార్ తో ఉండే పార్టీకి. సో ఇదండి ఓవరాల్ గా మూవీ. ఇంకా ఇంకేమైనా ఎన్ని క్వశ్చన్స్ లేదు చెప్పినా కదా అన్న. ఇప్పుడు సూర్య వచ్చేసి సారీ నాని వచ్చేసి సైలెంట్ గా చేశాడు, సూర్య వచ్చేసి వైలెంట్ గా చేశాడు, మురళీ కృష్ణ వచ్చేసి డిఫరెంట్ గా చేశాడు. This is the overall గా మూవీ కాన్సెప్ట్ అండి, మూవీ కాన్సెప్ట్. సో నాకు తెలిసి ఇంకా రేటింగ్ అడుగుతారా, 3కి 3 ఇచ్చేసిన, ఇంకా మీ ఇష్టం, మీ రేటింగ్ మీరు మీ ఇష్టం.